నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. వినాయక చవితి పండుగను పండుగ వాతావరణంలో జరుపుకొని ప్రజలందరము సుఖ సంతోషాలతో ఉందామని సమీక్ష సమావేశంలో వక్తలు పేర్కొన్నారు.
మా ఎమ్మెల్యే చేస్తున్నటువంటి మొట్టమొదటి కాదు నాయన, నేను ఎమ్మెల్యేగా గతంలో కూడా చేసిన. ఆ రోజు బూతులు తిట్టించుకొని వినాయక చవితి నిర్వహించిన. మీరు ఎవరు అన్ని తిట్లు తినిండరు. అది పార్థన కూడా చూసినాడు, కానీ పార్థన తిట్లు వల్ల నాకే ఎక్కువ తిట్టించుకునేది. ఆ రోజు మీరు తీసుకునే నిర్ణయం ఫలితమే ఈ రోజు 4 విగ్రహాలు అయినా కానీ వాళ్ళ నడుపులోనో జిల్లా అధికారుల నడుపులోనో గతంలో మా ప్రభుత్వం వచ్చినప్పుడు మొదటిగా పరిష్కరించిన అదే పెద్ద నిర్మాణాత్మకమైనటువంటి నిర్ణయం కాకపోయినా కూడా సంచలనమైనటువంటి సున్నితమైనటువంటి నిర్ణయం కాబట్టి highest level of authority in the district headquarters నిర్ణయం చేయబడింది. అది కూడా చాలా అతి కష్టం మీద ఒకటికి 3 సార్లు 4 సార్లు ఆ రోజు ఉన్నటువంటి ఎస్పీ రాజశేఖర్ బాబు గారు కొద్ది వరకు మేము చెప్పిన దాన్ని కూడా చొరవ తీసుకుని అందరినీ కూడా కలిసిమెలిసి చేసుకునేటువంటి కార్యక్రమం. ఈ రోజు కూడా మా మనసుల్లో అయినా వాళ్ళ మనసుల్లో అయినా కూడా దీని మీద ఎక్కడా నిబంధనలు కానీ లేదంటే కోపతాపాలు కానీ ఎవరికి లేవు. ఇక్కడ అనవసరంగా దీన్ని ఒక ఇష్యూ కింద మనమే టేకప్ చేస్తాం, దీన్ని వదిలేసాం. మౌలానా గారికి కూడా చెప్తాను, ఇదే పెద్ద ఇష్యూ కాదు, లేదంటే ఊర్లో దీని మీద పెద్ద చర్చ జరగడానికి మన జీవితాల్లో మార్పు వచ్చేటువంటి నిర్ణయాలు కాదు ఇది. పిల్లలు ఏదో చేసుకుంటారు అట్లా అని చెప్పేసి మనం కట్టుబాట్లు పెద్దలు చేయకపోతే కూడా విచ్చలవిడితనం వస్తుంది. కాబట్టి మనం అందరం కూర్చొని కట్టుబాట్లు చేస్తూ పోతున్నాం. ఏదైనా ఊరికి మంచి జరిగేటువంటి, ఊర్లో మంచి వాతావరణం ఉండేటువంటి నిర్ణయాలే మేమందరం కూడా కలిసికట్టుగా తీసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంతేకాదు అధికారులకు కూడా వాళ్ళకు ఒక కంఫర్ట్ జోన్ ఇస్తాం. మీ కన్వీనియన్స్ లెవెల్ ఏది, అడ్మినిస్ట్రేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ అంటే వాళ్ళు 5 డేస్ అంటున్నారు, కానీ యువకుల్లో ఏమో 7 డేస్ అంటున్నారు. ఈ రెండింటి మధ్యలో ఒక క్లాష్ ఉంది. ఈ రోజు సాయంత్రమో రేపు మేమందరం కూర్చొని మాట్లాడుకొని పిల్లల మనసు ఎరిగి మీ మనసు ఎరిగిన రీతిలోనే మేమందరినీ వాళ్ళని సమన్వయం చేసుకుని, ఎందుకంటే ఇక్కడ ఉన్నది సబ్ డివిజనల్ పోలీస్ ఆఫీసర్లు, జిల్లా లెవెల్లో రెవెన్యూ ఆఫీసర్స్ ఉన్నారు కానీ పాపం వాళ్ళకు కూడా కొన్ని బ్యారియర్స్ ఉంటాయి, కొద్ది వరకే వాళ్ళ ఆలోచన విధానం ఉంటుంది. ఎందుకంటే they are answerable to the district administration. ఖచ్చితంగా ఎస్పీ గారితోనూ కలెక్టర్ గారితో మాట్లాడే మీ అందరి ఆలోచనల మేరకు నిర్ణయాలు ఉంటాయి, మిమ్మల్ని అందరినీ సంతోషపెట్టే నిర్ణయాలు ఉంటాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా పిల్లలు, డిఎస్పీ గారు చెప్పినారు, నేను గతంలో ఇంటికి పిలిపించుకొని పదే పదే ఉత్సవ మండపాల వాళ్ళు చెప్పేవారు, మందు ఆగద్దంటారా, చూడండి రంజాన్ రోజు వాళ్ళు బాగా ఎంత పవిత్రంగా ఉంటారు, మీరు కూడా నేర్చుకోండి రా, దేవుని పిలిచిపోతే మందు తాగితే అల్లరి చేస్తారు, పరువు పోగొడతారు, చేయొద్దండి. ఒక రోజు 24 అవర్స్ ముందు కాదు, 48 గంటల ముందు మందు షాపులు బంద్ చేయమని చెప్పేసి వేదిక మీద నుంచి కోరుతా ఉన్నారు జిల్లా అధికారులు. మందు ఆగద్దండి ఎవరు కూడా. ఇది సంతోషంతో చేసుకునే పండగ కానీ అల్లరి చేసే పండగ కాదు. అల్లరి అనేది సంతోషంలో భాగంగా అల్లరి ఉండాలి కానీ కేవలం అల్లరే మనము ప్రాధాన్యత ఇస్తూ చేసేటువంటి పండగ కాదని యువకులు ప్రత్యేకించి నేర్చుకోవాలి. ఎందుకంటే మీలో ఉండేటువంటి ఉర్వి ఉత్సాహం అనేది ఆ రోజున మీకుండే సంతోషాన్ని, మీకున్నటువంటి ఎనర్జీ లెవెల్స్ ని డెమాన్స్ట్రేట్ చేసేటువంటి వేదిక అది అవుతుంది. కాబట్టి మీరు ఆ స్థాయిలో అల్లరి చేయాలనుకుంటారు. అది తప్పు కాదు, ఆ వయసులో అది ఉంటుంది. ఆ వయసులో మీరు నేర్చుకోవాల్సింది ఏమంటే సమాజం మన ఉత్సాహాన్ని కానీ, మన సంతోషాన్ని కానీ, మన ఆనందాన్ని కానీ పంచుకునే విధంగా ఉండాలి కానీ తుంచుకునే విధంగా ఉండకూడదు, లేదా అసహించుకునే విధంగా ఉండకూడదని వేదిక మీద నుంచి యువకులు ఇక్కడ వచ్చినటువంటి అందరికీ కూడా అప్పీల్ చేస్తున్నాను. ఇక్కడికి రానటువంటి వినాయక ఉత్సవంలో పాల్గొనేటువంటి ప్రతి యువతి యువకులకు కూడా అప్పీల్ చేస్తున్నాము. ఈ కదిరి నియోజకవర్గంలో కదిరి విగ్రహ ఉత్సవాల సందర్భంగా, వినాయక ఉత్సవాల సందర్భంగా తాగడం అనేది, మద్యం అనేది లేకుండా చూసేటువంటి బాధ్యత ఇక్కడ వచ్చిన వాళ్ళతో సహా మాతో సహా ప్రతి ఒక్కరు తీసుకోమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. అది మనల్ని అందరినీ కూడా సమాజానికి దూరంగా నెట్టేస్తుంది. ఆ ఇంటాక్సికేషన్ మూడ్ లో మనం చేసే చిన్న చిన్న విమర్శలు కావచ్చు, చిన్న చిన్న తప్పిదాలు కావచ్చు, మన సమాజానికి పెనుముప్పుగా ఉండేటువంటి పరిస్థితులకి పోయే ప్రమాదం ఉంది. కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా బహిరంగంగా మద్యం సేవించి అల్లరి చేయడం కానీ, ఉత్సవాల్లో పాల్గొనడం కానీ నిషేధించమని చెప్పేసి కూడా పోలీసు వారికి చెప్తా ఉన్నాను. గట్టిగా టఫ్ గానే యాక్ట్ చేయండి. మద్యం ఎవరైనా కూడా ఉంటే, లేదంటే 48 అవర్స్ బిఫోర్ మీరు షాప్లు ఎవరైనా తీసినా, మద్యం అమ్మినా కూడా, కన్సూమ్ చేసినా కూడా కొద్దిగా వాళ్ళ డీటైన్ చేయండి. ఎవరైనా మద్యం బాబులు సాయంత్రాలు చూసినా కూడా 48 అవర్స్ బిఫోర్ నుంచే స్టేషన్లో కూర్చోబెట్టుకోండి. కొంచెం భయం వస్తుంది, ఆ రోజున ఉత్సవం రోజున ఇబ్బందికరంగా ఉండదు. మరి ఈ రోజున మీకు అందరికీ కూడా ఒకటే చెప్తాను, నువ్వు వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ఒకటే విన్నవించుకుంటాను. నిజాంబాయి చెప్పినాడు, మేమందరం కలిసి ఎప్పుడూ జరుగుతుంది, మనం అందరం కలిసే చేస్తాం. ఎవరు మనం వేరే వేరే ఏం లేవు. ఎప్పుడు కూడా కొద్ది దూరం మీరు నడుస్తున్నారు, కొద్ది దూరం మేము నడుస్తున్నాం, కొద్ది దూరం పార్టీ ఒక పార్టీ నడుస్తుంది, రెండో కొంచెం దూరం ఇంకో పార్టీ నడుస్తుంది, ఇంకో చోట అందరం కలిసి కూర్చుంటాం. రెండోది మనకు దాని నుంచి వచ్చే రాజకీయ ప్రయోజనాలు ఏముండవు. కొద్ది మంది ఎవరో గతంలో 4 సంవత్సరాలు 5 సంవత్సరాల క్రిందట బండవాళం ఇది అనుకొని రాజకీయాలు చేసిన వాడికి బండవాళం లేకుండా అయింది, కానీ మనందరికీ రాజకీయంగా బండవాళం లేకుండా పోలేదు, ప్రజలకైతే సంతోషాన్ని మిగిల్చినామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. కాబట్టి ఆ రకమైన భయాందోళనలు ఈ ఊర్లో అవసరం లేదు. ఎందుకంటే ఈ ఊర్లో ఉండేటువంటి అందం ఏమంటే ఏదైనా లిటిగేషన్ చేసుకుంటారేమో కానీ ఎవరిని ఎవడు ముంచేసేటువంటి కార్యక్రమం ఉండదు. ఎవరికైనా కష్టం వస్తే మాత్రము అందరూ కూడా రేపు ఆ తక్లీఫ్ మేరే లేదా ఆ కష్టంలో ఉన్నాడు అనుకునేటువంటి గుణం ఉండేటువంటి నియోజకవర్గం ఏదైనా ఈ జిల్లాలో ఉందంటే అది కదిరి నియోజకవర్గం మాత్రమే. కాబట్టి ఆ అందాన్ని మనం మరింత పెంపొందించుకుందాం. మనం అందరం కూడా కలిసిమెలిసి కార్యక్రమాన్ని నిర్వహించుకుందాం. అధికారులకు కూడా చెప్తున్నా, don't confine or conclude by 5 days. మళ్ళీ ఒక డిబేట్ పెట్టుకుందాం. 1-2 డేస్లో జిల్లా అధికారులతో కూడా మాట్లాడదాం, సంప్రదిద్దాం. పిల్లల ఆలోచనలకు అనుగుణంగా నిర్ణయాలు తీసుకునేటువంటి ఆలోచనతో ముందుకు పోదామని చెప్పేసి కూడా పిలుపునిస్తూ మరొకసారి విచ్చేసి సమయాన్ని ఇచ్చేసి వాళ్ళ వంతు సోషల్ రెస్పాన్సిబిలిటీ, ఏదో సామాజిక బాధ్యత కింద విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
వాస్తవంగా 83లో జరిగిండేటువంటి యొక్క సంఘటన తర్వాత విగ్రహాలన్నీ కూడా అలాగే వెళ్తూ వచ్చాయి. ఏవైనా పెద్ద విగ్రహాలు పట్టనటువంటివి ఆటోమేటిక్గా ముందుకు వెళ్ళాయి. ఈ రోజు కావాలంటే నేను డిపార్ట్మెంట్లో కూడా నేను మొత్తం ఫొటోస్, వీడియోస్ అప్పటివి ఉన్నాయి. ప్రతి సంవత్సరం వీళ్ళు తీసిండే వీడియోస్ ఉన్నాయి. మధ్యలో ఎవరో ఒకరు చేసిండేటువంటి కారణంగా ఆ రోజు ఇట్లా పోకూడదని ఎవరో అన్నారని చెప్పేసి అన్నారు. ఎవరు అన్నారనేటువంటిది ఎంతవరకు కూడా తెలియదు. అప్పుడు ఏదో సమస్య వచ్చింది. ఈ రోజు కూడా మన ధర్మశాస్త్రం ప్రకారం తిరువీధులకి హిందువులందరూ కూడా ప్రాధాన్యత ఇస్తారు. వాస్తవంగా మనం హిందూపూర్ క్రాస్ నుంచి ఇటువైపు వెళ్ళాలనేది మా కోరిక ఉండదు. నరసింహస్వామి యొక్క దేవస్థానం వద్ద ఉండేటువంటిది ప్రథమ పూజ అందుకుంటుంది. ఇక్కడ ఎవరైనా సరే ఏ ఉత్సవం జరిగినా, అది కాళీమాత ఉత్సవం జరిగినా, శ్రీరామనవమి ఉత్సవం జరిగినా, ఏదైనా సరే నరసింహస్వామి యొక్క ఆధారంగానే ఇక్కడ జరుగుతుంది. కాబట్టి ఇక్కడ దాదాపుగా నువ్వు 100 అడుగుల విగ్రహం పెట్టు, ముందర నరసింహస్వామి విగ్రహం 5 అడుగులు ఉన్నా కూడా దానికే ప్రాధాన్యత ఉంటుంది తప్ప వేరే దానికి ప్రాధాన్యత ఉండదు. ఇది మనం అందరము చేస్తున్నటువంటి ఆచారం. అలాగే విగ్రహాలన్నీ కూడా నరసింహస్వామి గుడి ముందర వచ్చి అక్కడ టెంకాయ కొట్టుకొని హారతి తీసుకొని మనం వెళ్ళేవాళ్ళం. చిన్న విగ్రహాలు ఉండేటువంటివి ఆ రోజు ఎవరికి సమస్య రాలే. పెద్ద విగ్రహాలు వచ్చినప్పుడు ముస్లింలు నాకు తెలిసినంత వరకు పెద్ద ఆయన, ఆయన పేరు నాకు గుర్తులేదు కానీ హాషిం వాళ్ళ నాన్నగారు అక్కడ పట్టకపోయి ఆ రోజు నిలిచిపోతే వాళ్ళే ఇట్లంతా వెళ్ళండి అని చెప్పేసి చెప్పారు. ఎవరికైనా అభ్యంతరం చెప్పారు. అంతవరకు ప్రతి ఒక్కరూ కూడా నరసింహస్వామి దేవస్థానం దగ్గరికి వెళ్ళి అక్కడ టెంకాయ కొట్టుకొని వెళ్ళాలనేటువంటిదే ప్రయత్నం చేస్తాం. అలా కానప్పుడు మాత్రమే కొన్ని విగ్రహాలు అక్కడికి పోతాయి. ఇప్పుడు కూడా నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, అది డిపార్ట్మెంట్ వాళ్ళైనా సరే నిర్ణయం తీసుకోండి. దీంట్లో ఇట్లే పోవాలనేటువంటి కోరిక ఎవరికీ ఉండదు సార్. దయచేసి మా రిక్వెస్ట్ ఏంటంటే ఏ విగ్రహాలు అక్కడ పట్టకుండా ఉంటాయో అది మీరు కొలతలైనా తీసుకోండి, లేకపోతే ఏ పద్ధతిలో అయినా తీసుకోండి, ఆ విగ్రహాలకి ఎవరు కూడా అభ్యంతరం చెప్పరండి. ఇక్కడ సమస్య ఏంటంటే లాస్ట్ టైం కూడా ఎవరు అభ్యంతరం చెప్పారంటే ఎవరు చెప్పరు, కానీ అందరూ అభ్యంతరం చెప్పారు అనే మాట వస్తూ ఉంటుంది. ఎవరు కానీ అభ్యంతరం చెప్పరు సార్, అందరూ ఉంటారు. ఇంకొకటి కూడా మేము కూడా అలా గౌరవానికి ఏం చేస్తామంటే హిందూపూర్ క్రాస్ దగ్గర మా యొక్క బ్యాండ్స్ పెద్ద పెద్దవి ఏమున్నా కూడా మేము స్టాప్ చేసేస్తాం. అవి అవతల తేరు దగ్గరికి వెళ్ళిపోతాయి.
వాస్తవంగా అక్కడ మసీదు వెనకల భాగమైనా కూడా మేము దాన్ని గౌరవిస్తూ మసీదు ఉన్న ప్రాంతమని మేము అక్కడ మేళతాళాన్ని మేము అక్కడ ముందర ఉండేటువంటి దాంట్లో తాత్కాలికంగా పెద్ద పెద్ద డ్రమ్స్, మామూలు మేళాలు పోతాయి తప్ప పెద్ద పెద్ద డ్రమ్స్ అన్ని కూడా స్టాప్ చేసి అక్కడికి వెళ్తాం. కాబట్టి ఇది ఎవరికి అభ్యంతరం ఉండాల్సిందే పని లేదు. దయచేసి ఏవైతే విగ్రహాలు పెద్దవి పోలేకుండా ఉంటాయో అది మీరు చూసుకుని, ఎందుకంటే ఇక్కడ మనం నువ్వు ఎందుకు పెద్ద విగ్రహం పెడుతున్నావు అనేటువంటిది క్వశ్చన్ వేయడానికి మనకు అవకాశం ఉండదు. ఎవరి ఉత్సాహం కొద్దీ వాళ్ళు ఒకసారి 5,000 రూపాయలు డొనేషన్ వచ్చి ఉంటుంది, వాళ్ళు బాగా చేసేది చూసి మళ్ళీ ఎక్కువ డొనేషన్లు ఇస్తారు. ఇచ్చిండేటువంటి వాళ్ళందరూ కూడా ఇంకా వాళ్ళ చేతి నుంచి వేసుకుని ఇంకా విగ్రహాలు మనకు పెడుతూ ఉంటారు. మనం ఈ రోజు విగ్రహం పెట్టడంతోనే నిర్ణయం అనేటువంటిది కరెక్ట్ కాదు. ఈ రోజు కూడా మనం చూస్తే హైదరాబాద్ లో ప్రతి సంవత్సరము ఒక్కొక్క అడుగు ఎత్తు ప్రకారం ఖైరతాబాద్ లో ఆ విగ్రహాన్ని చెప్తున్నారు. అది ప్రపంచంలోనే ఒక రికార్డు వస్తుంది. దానికి పోటీగా మొన్న బాంబేలో 108 అడుగుల విగ్రహాన్ని పెట్టారు. కాబట్టి ఇది ఉత్సాహాన్ని పెంచడానికి తప్ప దీంట్లో ఎవరిని విద్వేషించడానికి కానీ ఇది లేదు. ఇది మనకు ఒక క్రెడిబిలిటీ అవుతుంది. ఇంతకు ముందు మనకు దాదాపుగా నాకు తెలిసినంతవరకు 1986వ సంవత్సరంలో కేవలం 72 విగ్రహాలు ఉన్నాయి. ఈసారి దాదాపుగా 200 విగ్రహాల దాకా అవుతున్నాయి. సో మనం వాళ్ళందరికీ కూడా గౌరవించే విధంగా ఏ విగ్రహాలు అయితే అక్కడ ఇబ్బంది పడుతుందో, అంటే అక్కడ
వస్తారు మా దగ్గర హిందూ ఫ్రెండ్స్ ఇంకా కాన్స్టిట్యూన్సీ, హిందూపురం కాన్స్టిట్యూన్సీ నుంచి. కానీ నేను మాత్రం వాళ్ళు కనుక్కోలేను. కానీ వాళ్ళు మాట్లాడే ఉర్దూ చూసి నేను ఆయన పేరు అడుగుతాను, క్యా నామ్ హై ఆప్కా అని. ఆయన అంటాడు, నా పేరు కృష్ణమూర్తి సార్ అంటారు. నేనేమంటాను అవుతాను. అటువంటి లాంగ్వేజ్ ఇక్కడ మనం ఇది చేయాలంటే చాలా కష్టం. అసలు అంతా కలిసిమెలిసి ఈ పండుగ చేస్తున్నాము. గంగా జమున తహజీబ్ అంటే నాకు ఒకరి ఎంపీగా MP delegation standing committee railway ఉంటుంది. కామాఖ్య టెంపుల్ గౌహాటీలో ఉంది, మీ అందరికీ తెలుసు, వెరీ ఫేమస్ టెంపుల్. అక్కడ విజిట్ చేశాను, ప్రార్థన చేశాను. నేను ఒక్కడిని ఆ 30 డెలిగేషన్ మెంబర్స్ లో, ఎంపీస్ లో నేను ఒక్కడిని ముస్లింగా ఉన్నాను. అందరూ ప్రార్థన చేసిన తర్వాత మా ఫ్రెండ్ ఒకరు ఉన్నారు, రాజ్యసభ మెంబర్ శర్మ గారని, ఆయన చెప్పారు, మీరు మాత్రం టెంపుల్ విజిట్ చేశారు, ఇక్కడ ఒక పెద్ద దర్గా ఉంది, మేమంతా అక్కడ పోయి అక్కడ కూడా ప్రార్థన చేస్తామని. ఆ దర్గా పేరు వాళ్ళు ఈ వాళ్ళ లాంగ్వేజ్ లో కోయా మక్క అంటారట. అస్సామీ లాంగ్వేజ్ లో కోయా అంటే చిన్నది, స్మాల్ అని, కోయా మక్క అంటారు. సేమ్ డెలిగేషన్ కామాఖ్య టెంపుల్ నుంచి స్ట్రైట్ 40 కిలోమీటర్స్ అవతల ఆ దర్గా దగ్గర పోతుంది. ఇది బ్రహ్మపుత్ర రివర్ క్రాస్ చేసి పోవాల్సింది ఉంటుంది. ఆ బ్రహ్మపుత్ర రివర్ డిస్టెన్స్ విడ్త్ 18 కిలోమీటర్స్ పోయి ప్రార్థన చేసుకుని వచ్చినాము. అదే గంగా జమున తహజీబ్ మన కదిరిలో మనం చూస్తున్నాము. ఈ పండుగ కూడా చాలా ఇదిగా ఉత్సాహంగా మేము కూడా పార్టిసిపేట్ చేస్తాము. నేను అడిగేది అఫీషియల్స్ ని ఒకే మాట, ఒక్క తూరి మాకు ఛాన్స్ ఇవ్వండి.
मुझे तेलुगु इतनी प्योर नहीं आती, फिर भी बात करने की कोशिश करूंगा।
समझ आएगा तो उर्दू में ही बोलता हूँ। ये विनायक चौथी की ईद मैं समझता हूँ पूरे फेस्टिवल में ये फेस्टिवल बहुत ज़्यादा ग्रेड है। हो सकता है दीपावली या उगादी या बड़ी ईद हो, लेकिन दिखने में सबसे बड़ी और सबसे ग्रेट विनायक ज्योति नज़र आती है। उसकी वजह क्या है? ये एक ऐसा फेस्टिवल है जिसमें हर डिपार्टमेंट वाला आपकी खिदमत करता है। इस फेस्टिवल की खिदमत में हर डिपार्टमेंट वाला लग जाता है और हर एक ये चाहता है कि ये फेस्टिवल बहुत ही शांति और अमन के साथ गुजर जाए। और जब सारे डिपार्टमेंट वाले इसको हेल्प करने के लिए अपनी हर ड्यूटी निभाने के लिए तैयार रहते हैं, तो हम भी अपने मुस्लिम कम्युनिटी की तरफ से आपको जितना हेल्प चाहिए और जिस तरीके की हेल्प चाहिए हम करने के लिए तैयार हैं। और साथ साथ में और ये भी बात मैं आपको क्लियर कर दूं, आपके इस प्रोग्राम में हमारी मस्जिदों में हमें कोई परेशानी नहीं होगी। आप जिस वक्त चाहें, जिस दिन चाहें, जैसा चाहें लेके जा सकते हैं, आपको पूरा पूरा हक है। हम इसके लिए हर तरह आपका कोऑपरेट करेंगे और आपको हर तरह से हम आपका साथ देंगे। बस यही चंद बातों पर अपनी बात को ख़त्म करता हूँ। ये मौका दिया, सबका शुक्रिया।
అన్న గారు, అదేవిధంగా మా కర్నల్ నిజాం ఎంపీ, మాజీ ఎంపీ గారు అన్నారు. అదేవిధంగా ఈ వేదికను అలంకరించేటువంటి ప్రస్తుత శాసనసభ్యులు మనందరి నాయకులు కందికుంట వెంకట ప్రసాద్ గారికి ముందు ముందుగా ఆయన శాసనసభ్యులుగా ఎన్నికైన తర్వాత ఇది ఆయన ఆధ్వర్యంలో జరిగేటటువంటి మొట్టమొదటి పండుగ కాబట్టి అందరూ ఆయనకు కరతల ధ్వనులతో స్వాగతం పలుకుతూ జరగబో పండుగను సజీవుగా జరుపుకోవడం కోసం మనమందరం కంకణబద్ధులు కావాలని. అదేవిధంగా ఇప్పుడే మౌలానా సమీవుల్లా గారు చెప్పారు, మేము ఏ రోజు కానీ ఏ దినం కానీ ఎప్పుడు కానీ ఎన్ని రోజులు కానీ ఈ పండుగ చేసుకోవడం కోసంలో మాకు ఎలాంటి అభ్యంతరాలు లేదని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ కదిరి ఒక విషయం చెప్పదలుచుకున్నా, ఎప్పుడో ఈ 365 రోజులు సంవత్సరంలో ఉంటే దాదాపు 364 రోజులు మనం ఏం చేస్తామంటే రే అన్న హైరే అన్న ఘర్గనే గెంగే అనేది, రే ఉన్నా హైరే వాంగింగే అనేది. కరెక్ట్ ఏదో ఒక సందర్భం వచ్చినప్పుడు రే ఉదర్ నక్కోరే ఇదర్ నక్కోరే అనేది ఎందుకు వస్తుంది ఇది అనేది నాకు అర్థం కాలే. మేమందరం మేము ఏ రోజు కూడా సంక్రాంతి పండుగ రాని, లేదా వినాయక చవితి రాని, లేదా ఏ కార్యక్రమం మన లక్ష్మీ నరసింహస్వామి తేరు రాని, మేము కూడా పోతున్నాం. అదే విధంగా బక్రీద్ రాని, రంజాన్ రాని, పెద్ద పెద్ద పండుగలు ఏదైనా వచ్చినా కూడా వాళ్ళు కూడా ఈద్ ముబారక్ అలాంటి ఇట్లాంటి కార్య
ఉందా అంటే అది మన పవిత్ర భారతదేశంలోనే ఉంది. ప్రతి ఒక్క ముస్లిం 5 పూటల తన నమాజులో ముద్దాడే నేల ఏదంటే మన భరతమాత అని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, మేము చనిపోయినప్పటికీ కూడా మమ్మల్ని ఖననం చేసేది కూడా ఈ భూమిలో అని చెప్పేసి తెలియజేసుకుంటూ, మనము ఈ భూమాత బిడ్డలము, మనందరం అన్నదమ్ములము, పరస్పరం ఒకరినొకరు గౌరవించుకుంటాము. ఇంతకుముందు మా గౌరవ మాజీ శాసనసభ్యులు శ్రీ ఎంఎస్ పార్థసారథి గారు ఒక మాట అన్నారు, చాలా మంచి మాట అది. అది మా తాతగారు చెప్పే మాట. మన మక్కా ఆలం ఖావలి మసీదు ఏదైతే తేరు ప్రాంతంలో ఉందో ఆ మసీదు దాదాపు 750 సంవత్సరాల చరిత్ర కలిగిన మసీదు. అదేవిధంగా ఖాద్రి వృక్షం నుండి ఉద్భవించిండే స్వయంభూ అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కూడా దాదాపు 800 సంవత్సరాల పైచిలుకే అని చెప్పేసి తెలియజేసుకుంటూ, అప్పటి మన ముత్తాతల తాతల గారు కూడా ఒక కట్టుబాటు అనేది పెట్టినారు. రంజాన్ నెల ఏదన్నా వస్తే మన దేవస్థానం వారు వారి తరపు నుండి ఆ డబ్బులతో మసీదుకు సున్నం వేయించడం అయితేనేమి, ఎవరైనా ఉపవాస దీక్ష విరమణ అప్పుడైతే అవి మట్టి పాత్రలు ఇఫ్తార్ కోసము పంచేది మన కుమ్మరి సోదరులు, ఇటువంటి కట్టుబాట్లు. మరియు మన లక్ష్మీ నరసింహస్వామి తేరుకు ఏదన్నా మరమ్మతులు ఉంటే అది ముస్లిం కొలిమి పని వాళ్ళు ఈ రోజుకు వాళ్లకు భత్తాలు పంపిస్తారని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా మన లక్ష్మీ నరసింహస్వామికి అంకురార్పణ జరిగేటప్పుడు మన ఆలం ఖావలి మసీదు నుండి పట్టు వస్త్రాలు తీసుకొని పోయే సాంప్రదాయము అది జరిగిందని చెప్పేసి సభాముఖంగా మరొక్క మారు మీ అందరికీ తెలియజేసుకుంటూ.
చెప్పినారు. ఈసారి ఖచ్చితంగా 7 రోజులు నిమజ్జనం అందరూ అనుకుంటున్నారు. అది 7 రోజులు మీరు పెద్దలు ప్రసాద్ అన్న, పార్థసారథి అన్న ఇద్దరు కలిసి మాట్లాడి ఏఎస్పీ మేడంకు చెప్పాలని కోరుకుంటున్నాను.
సింహకోట వినాయక భక్త మండలి నుండి ఇక్కడ రావడం జరిగింది. మనకి ప్రతి సంవత్సరం లాగే చాలా సమస్యలు పునరావృతం అవుతూనే ఉన్నాయి. దానిపైన కృషి చేస్తున్నప్పటికీ అవి తొలగిపోవడం లేదు. దాంట్లో ముఖ్యమైనది నిమజ్జన కార్యక్రమం చాలా నిదానంగా జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి వైరింగ్ పనులు ఏవైతే ఉన్నాయో మండపాల దగ్గర ఆ వైర్లు అనేటివి ఇన్ టైంలో తీయకపోవడం కారణంగా నిమజ్జన కార్యక్రమం అనేది చాలా లేట్గా జరుగుతుంది. దాన్ని మనకి ఏ సార్ కానీ ఈ సార్ కానీ దృష్టిలో పెట్టుకొని చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా నిమజ్జనం రోజున విగ్రహాలు చాలా నెమ్మదిగా కదులుతున్న కారణంగా నిమజ్జనము అర్ధరాత్రి వరకు కొనసాగుతుంది. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని కొద్దిగా విగ్రహాలు మా సింహకోట తరపున చెప్పడం ఏమంటే, మా విగ్రహము వెడల్పు పరంగా చాలా పెద్దగా ఉన్నందు కారణంగా వెనుక వచ్చే విగ్రహాలకి ముందర పోయే విగ్రహాలకి ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి మేము చాలా నిదానంగా పోయి చివరిగా పోతాము. కాబట్టి దాన్ని కూడా పోలీసు వాళ్ళు సహకరించి నిమజ్జన కార్యక్రమం త్వరగా అయిపోయేలాగా చూస్తే మాకు కూడా కొద్దిగా ఇబ్బంది.
మా వంతు ఏర్పాటు ఖచ్చితంగా చేస్తాం. సార్ దీని గురించి మాట్లాడతారు.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు పేరు పేరున నమస్కారాలు. అదేవిధంగా ఇక్కడ చేసినటువంటి అధికారులకు వినాయక చవితి భక్తులకు నమస్కారాలు తెలుపుకుంటూ, సార్ నిన్న సంవత్సరం మనం మాట్లాడుకున్నాం. చాలా దేవస్థానం వినాయకుడు వచ్చిన తర్వాత ప్రతి ఒక్కటి వెనక ముందు వరుసగా వచ్చే విగ్రహాలు. లాస్ట్ 2 సంవత్సరాల కింద పోలీస్ వారు 4, 3 విగ్రహాలకు ఒక్కొక్కరిని పెట్టడం వల్ల వాళ్ళు కరెక్ట్ టైంకి వచ్చేసి, మీరు ఈ దేవుని విగ్రహం వస్తుంది కాబట్టి మీరు వెంటనే ఇక్కడి నుంచి లిఫ్ట్ చేయండి, మనము రోడ్లోకి పోయి లైన్లో పోవాలని చెప్పి చెప్పడం వల్ల మొత్తం విగ్రహాలన్నీ వచ్చాయి ఒకేసారి రోడ్డు పైకి. ఆ పని లాస్ట్ ఇయర్ జరగలేదు కాబట్టి ఎవరు ఇంకా కొంచెం పోదామని కొంతమంది అక్కడ లేట్ చేయడం వల్ల చాలా లేట్ అయిపోయి లాస్ట్కు దేవస్థానం విగ్రహం ఒక్కటి మాత్రమే పోయే పరిస్థితి లాస్ట్ ఇయర్ వచ్చింది. కాబట్టి ఈసారి పోలీసు వారు గతంలో జరిగినట్లు చర్య తీసుకొని అక్కడ ఇన్ఛార్జీలు ఇస్తే కన్నా బాగుంటుందని చెప్పేసి నా యొక్క విన్నపం.
సూచించే సూచనలు మీకు రిస్ట్రిక్షన్స్ కాదు, మీకు సలహాలని భావించాలి. ఆ టైంలో ఏమైతుందంటే ఒక 3-4 రోజులు, ఆ 3-4 రోజులు మిమ్మల్ని ఏమీ చేయలేని పరిస్థితి. మిమ్మల్ని దండిస్తే కోపం, మా ఊరు సార్, మా పండగ సార్, మా పండగలో మీరు అడ్డమే సార్, మీ పండగ మా పండగ అందరి పండగ ఒకటే, దయచేసి సహకరించండి. విపరీతమైన శక్తి వస్తుంది ఆ 4 రోజులు మనకు. స్టార్టింగ్ వక్రదండం వినాయక పాట మొదలుపెట్టి లాస్ట్కి ఎక్కడికో పోతుంది వ్యవహారం. కాబట్టి దయచేసి పోలీసులు ఏమైనా సూచనలు ఇచ్చారంటే మన మంచికే అని, లేదా కార్యక్రమం సజావుగా సాగేదానికని మీరు దృష్టిలో పెట్టుకొని సహకరిస్తే అంత హ్యాపీగా ఉంటుంది. ఒకదానికి ఒకటి సమస్యలు ఏమైపోతాయి, ఆడ మాట వినకుండా మీరు పోవడం, మొండికేయడం, కొన్ని సమస్యలు రావడం వల్ల మేము కొంచెం గట్టిగా అదిలించడం, దాంతో మీరు బాధపడడం, ఇదంతా కరెక్ట్ కాదు. మేము ఎప్పుడూ అప్ టు డేట్ మీకు ఆల్రెడీ మీకు చెప్తా ఉంటాం. మీ అన్ని మొత్తం తిరుగుతాం, విగ్రహాలు అన్ని ఏర్పాట్లను కూడా మేము దగ్గర నుండి మ్యాక్సిమం చూస్తూ ఉంటాం. మీకు ఎక్కువ తక్కువలు ఉంటే సరిచేసే ప్రయత్నం చేస్తాం. దయచేసి అందరూ మండపాల నిర్వాహకులు కూడా సహకరిస్తే మేము కూడా ప్రశాంతంగా ఈ కార్యక్రమాలు లాగించడానికి అవకాశం ఉంటుంది. తర్వాత కూడా నైట్ పూట కాకుండా అబ్బాయి అన్నాడు కరెంట్ అని చెప్పేసి అని. సో ఎర్లీ మార్నింగ్ ఏదైనా అవకాశం ఉంటే ఎమ్మెల్యే సార్ రిక్వెస్ట్ చేయమంటే ఎర్లీ మార్నింగే ఎత్తితే అట్లీస్ట్ నైట్ 10కో 9కో కంప్లీట్ అవుతుంది. మీరు సాయంకాలం ఎత్తితే నైట్ తెల్లవారు 3కో 4 అవుతుంది. కాబట్టి ఎంటైర్ టౌన్లో ప్రాబ్లం, కరెంట్ ప్రాబ్లం ఉంటుంది. కాబట్టి కొంచెం సానుకూలంగా ఆలోచించి మార్నింగ్ ఏమైనా ఎత్తితే బాగుంటుంది అవకాశం సార్. సో తర్వాత కొన్ని కొన్ని విషయాలు చెప్పారు, అన్ని సార్ మాట్లాడతారు. ఇంకా ఏమైనా మాట్లాడేవారు ఉన్నారా ప్రభుత్వ అధికారులు ఎవరన్నా సార్?
అయితే మా యొక్క ముఖ్య ఉద్దేశము ఎటువంటి ప్రమాదం జరగకూడదు. ఎలక్ట్రిసిటీ అంటే చిన్న సిల్క్ వైర్తో పెద్ద ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. అందుకోసము చాలా జాగ్రత్తలు తీసుకుంటాం ఆ రోజు. మరి నేను ప్రతి ఒక్క మంటపానికి విజిట్ చేస్తాను. మరి ఫోన్ నెంబర్స్ కానీ ఇస్తాను. ఏ సమస్య వచ్చినా కూడా నాతో కాంటాక్ట్ చేస్తే ఇమ్మీడియట్గా అటెండ్ అయ్యి మీరు ఏ టైంలో రిమూవ్ చేయమంటే కూడా రిమూవ్ చేసిస్తాం. మరి లాస్ట్ టైం మనకి వర్షం వచ్చింది కాబట్టి చాలా లేట్ అయింది. మరి ఇంకా మనకు 90% వైర్స్ ఎక్కడ రిమూవ్ చేయాల్సిన అవసరం ఉండదు. మన ఇప్పుడే ఆర్ఎస్ రోడ్లో చెప్పారు, అది ఖచ్చితంగా హైట్ పెంచడం కానీ ఏదో ఒకటి చేస్తాం. మరి సింహకోటలో కూడా లాస్ట్ టైం మేము పోల్ మార్చాలంటే అది కుదరలేదు. మరి ఆ కాంపౌండ్ లోపలికైతే ఒక 11 మీటర్ పోల్ వేసి అది రెక్టిఫై చేస్తాం, అదే వేస్తాం. అది టుమారోనే చేపించేస్తాను. ఇంకా ఏదైనా ఉంటే నాతో మీరు నా నంబర్ తీసుకుంటే దయచేసి ఉత్సవ కమిటీ సభ్యులకి వాట్సాప్ నంబర్ పెడితే ఏదైనా సమస్య ఉంటే ఇంటిమేట్ చేస్తే, ఎందుకంటే మిగతా సమస్యలు వేరు, ఎలక్ట్రిసిటీ సమస్య వేరు.
మనసులో ఉన్నటువంటి నా వ్యక్తిగత అభిప్రాయం ఏమంటే, గణేష్ పండుగ అంటారంటే చిన్న పిల్లవాడి నుంచి పెద్దవాళ్ళ వరకు పెద్దలందరూ చూస్తూనే ఉంటారు. గణేష్ మండపాల్లో భక్తి విశ్వాసాలతో బాగా కేరింతలతో సంతోషంగా గడుపుతుంటారు. కానీ కాలక్రమేణా ఏమైందంటే మేము ఎంతో డబ్బు వెచ్చించి సుమారుగా వందల నుంచి వేలు, వేల నుంచి లక్ష రూపాయల వరకు ఇట్లా పండగ వైభవాన్ని తెలియజేసుకుని సంతోషంగా గడిపే అవకాశాన్ని మీరు తక్కువ సమయం కాకోకుండా పెద్దలందరూ వేదిక పైన ఉన్నారు. పెద్దలందరూ కనీసం 7 రోజులుగానే ఉంటే గన ఆ పండగ ప్రతిరోజు సంపూర్ణంగా ఆ పండగను సంపూర్ణంగా దిగ్విజయంగా చేసేదానికి మన ప్రాంతమే కాదు మొత్తం ప్రపంచమంతా సుఖ సంతోషాలతో ఉండేదానికి ఒక మంచి అభిప్రాయం కలుగుతుందనేసి ఇక్కడ ఉన్న.
ఇనిషియేటివ్ తీసుకొని మాట్లాడితే బాగుంటుందని నా ఫీలింగ్. ఇంకా పోతే రెండోది, చాలా రోజుల నుండి మేము అందరము రిక్వెస్ట్ చేస్తున్నాం సార్ వాళ్ళకి. లాస్ట్ ఇయర్ కూడా అడగడం జరిగింది, డిఎస్పీ మేడంకి అడిగాము, అందరికి పార్థాన గారికి అడిగాము. సార్, ఈ పాసింగ్ రూట్ ఏదైతే ఉందో మనకు అది ఇప్పటివరకు ఆ సమస్య పరిష్కారం జరగడం లేదు. లాస్ట్ ఇయర్ కూడా సార్ ఎవరికి అబ్జెక్షన్ లేదని చెప్పారు. మా రిక్వెస్ట్ ఏమిటంటే, అప్పుడు గొడవలు జరగడం వల్ల ఏదో అయ్యింది, ఆ 4 బొమ్మలు పాసింగ్ అని ఇచ్చారు. అది ఏదో మనకి చాలా మంది డౌట్ ఉండిపోయింది. అలానే అది కొంచెం క్లారిటీ ఇస్తే మనకి ఇప్పుడు చాలా అయిపోయినాయి. మనకి ఇప్పుడు ఆర్చ్ పెట్టడం వల్ల గుడి ముందర అట్లా చాలా బొమ్మలు పాసింగ్ అవ్వడానికి పాసిబుల్ లేదండి. సో.
మీకు సహకారం చేస్తున్నారు, మేము కూడా వాళ్ళకి సహకారం చేయాలి, వాళ్ళకు కోఆపరేట్ చేయాలి. డిపార్ట్మెంట్ వాళ్ళు మీరు ఏ విధంగా మీరు చెప్తారో ఆ విధంగా మీరు కోఆపరేట్ చేస్తే అందరికీ బాగుంటుంది. ఏదో సమస్య వచ్చింది, ఆ సమస్యకి తీరినాము, అంది రాదండి, అందరు రాపించుకున్నాము, నుంచి అయిపోయినది. మళ్ళీ దాన్ని కదిలిస్తే ఇది ఏమవుతుందంటే రాగా రాగా మన హాయిషులు పెరుగుతాయన్నమాట. యూత్కి ఇంకా ఇంకా పెంచాలా, ఇంకా పెంచాలా, ఇంకా పెంచాలా, ఇంకా మంచి చేయాలి, ఇంకా మంచి చేయాలి, దీనికి ఫుల్ స్టాప్ ఉండదు.
మా పండగకి ఎవరికి ఎలాంటి కూడా ఇబ్బంది కాకుండా డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. అందరూ మేము కలిసి మెలిసి మాట్లాడేది ఏమంటే ఇదే, ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగకూడదు, మన ప్రేమ అభిమానాలు అన్నతమ్ముల సంబంధాలు ఎటువంటి కూడా చెడగొట్టకుండా చేసుకుంటున్నాం. మీ డిపార్ట్మెంట్ వాళ్ళు డిసైడ్ చేస్తే మనకి ఇబ్బంది ఏం లేదు.
జరుగుతారు. వేరాజ్ ఈ వినాయక చవితికి వస్తే లాస్ట్ రోజు విపరీతంగా జనాలు తాగి న్యూసెన్స్ చేస్తుంటారు. ఎంత లేట్గా పోతే అంత గొప్పదని ఫీల్ అయ్యి న్యూసెన్స్ చేసి ఎక్కడికక్కడ విగ్రహాలను వదిలేయడము, మేము ఏదైనా మధ్యలో ఆపి అంటే మధ్యలో మిమ్మల్ని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే ఇంకా దేవుడి దగ్గర కాబట్టి మేము గట్టిగా ఏం మాట్లాడలేము, మేము సైలెంట్ అయిపోతే విగ్రహాలను ఎక్కడికక్కడ రోడ్లో వదిలేసి మీ ఒక్కరి వల్ల మిగిలిన వెనక ఫాలో అయ్యే వాళ్ళందరికీ కూడా ఇబ్బందులు పెడుతూ, వెహికల్ రిపేర్ వచ్చిందని, మా క్రెయిన్స్ సెట్ అవ్వలేదని, ఆయిల్ అయిపోయిందని, ఇంకా ఇతర ఇతర కారణాలతో మధ్య మధ్యలో విగ్రహాలు ఆపుతున్న ఇన్సిడెంట్స్ మనమైతే రెగ్యులర్గా చూస్తున్నాం. లక్కీగా ఏది అగ్రవేట్ అవ్వకుండా ఆ 5-10 నిమిషాల్లో సర్దుబాటు అవుతున్నాయి కాబట్టి మనకి పీస్ఫుల్గా జరుగుతుంది. దయచేసి ఈసారి అటువంటి పరిస్థితి రాకుండా అడ్వాన్స్ అరేంజ్మెంట్స్ మనకి మన పెద్ద పూజారి గారి విగ్రహాలు లాస్ట్ టైం నేను ఇక్కడ ఉన్నాను కాబట్టి నేను అబ్జర్వ్ చేసింది, ఇక్కడ ఎప్పటి నుండో ఉన్న ప్రాక్టీస్ మెయిన్ విగ్రహం టెంపుల్ విగ్రహం, టెంపుల్ వినాయకుడు రైల్వే గణేష్ దగ్గరికి వెళ్ళి అక్కడ నుండి విగ్రహాలు స్టార్ట్ అవ్వాలి, అక్కడ నుండి అన్ని కలిపి స్టార్ట్ అవ్వాలి అనేది ఒకటి ప్రాక్టీస్. కానీ లాస్ట్ టైం మనకి ఫ్రైడే రావడంతోనూ ఈ ప్రేయర్స్ ముస్లిం ప్రేయర్స్కి ఇబ్బంది అవుతుందని మనం ఆఫ్టర్నూన్ నుండి ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాం. ఆఫ్టర్నూన్ 2 గంటలకి 2:30కి 2:40కి టెంపుల్ వినాయకుడు కదిలారు. కానీ ఎక్కడ కూడా మిగిలిన ఎక్కడ కూడా అరేంజ్మెంట్స్ అయితే జరగలేదు. టెంపుల్ వినాయకుడు ఒంటరిగా వెళ్ళాల్సి వచ్చింది. అది ఎప్పుడు లేని కొత్త ప్రాక్టీస్ లాస్ట్ టైం అయితే ఒకటి స్టార్ట్ అయింది. అలా కాకుండా ఇన్ అడ్వాన్స్ మనకి ముహూర్తం చెప్తున్నారు కాబట్టి ఆ టైంకి విగ్రహం కదిలించాలి అని తెలిసినప్పుడు ముందే దయవుంచి మీరు దానికి కావాల్సిన ట్రాక్టర్స్ కానీ క్రెయిన్స్ కానీ అరేంజ్ చేసుకుంటే అనుకున్న టైంకి విగ్రహాలు షిఫ్ట్ చేసి అప్పుడు కంబైన్డ్గా ఒక ప్రాసెస్ చూస్తున్నాం, కొన్ని ఇబ్బందులు చూస్తున్నాము. దానికోసమని మేము జనాలకి ముందే ఇంత అడ్వాన్స్గా మీకు ఇన్స్ట్రక్షన్స్ ఈ మీటింగ్ పెట్టడానికి కారణం ఏంటంటే, ఆర్గనైజర్స్ ఎవరైతే ఉన్నారో దయచేసి మీరు ముందే వచ్చి లోకల్ పోలీస్ స్టేషన్లో మీరు మేము పలానా చోట విగ్రహం పెడుతున్నాము అని మీరు మాకు ఒక ఇంటిమేషన్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి. మీరు మాకు ఇంటిమేషన్ ఇచ్చినప్పుడు మీకు ఒక నెంబరింగ్, తర్వాత మీరు ఆ ఐడల్ పెట్టినప్పుడు పండాలు పెట్టినప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని కొన్ని జాగ్రత్తలు మేము మీకు ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి పండాల దగ్గర ఫైర్ ఎక్విప్మెంట్ అనేది ఉండాల్సి ఉంటుంది. ఎలక్ట్రిసిటీ వాళ్ళకి సంబంధించిన ప్రికాషన్స్ కూడా మీరు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కూడా మేము కోరేది, ఎప్పుడైతే విగ్రహాలు పెడతారో ముందే మీరు వెళ్ళి చెక్ చేసి ఎక్కడైనా ఏమైనా ల్యాప్సెస్ ఉంటే వాళ్ళని అలర్ట్ చేయడము. తర్వాత సీసీ కెమెరాలు పెద్ద పెద్ద విగ్రహాల దగ్గర మనము చాలా రోజులు ఎప్పటికప్పుడు హుండీ తీయరు, హుండీ అక్కడే వదిలేస్తారు. కొన్ని వాల్యుబుల్ ఆర్టికల్స్ కూడా అక్కడ ఉన్న దేవుళ్ళకి పెట్టడం ఇలాంటివి జరుగుతాయి. కాబట్టి అక్కడున్న ఏదైనా దొంగతనాలు కానీ లేకుంటే ఐడల్స్కి ఏదైనా జరగడం కానీ ఇట్లాంటి ఏదైనా జరిగితే చాలా సెన్సిటివ్ మ్యాటర్, రిలీజియస్ మ్యాటర్ చాలా సెన్సిటివ్, that Kadiri communally sensitive కాబట్టి సీసీ కెమెరాలు అట్లీస్ట్ 10 ఫీట్ అబోవ్ ఉన్న విగ్రహాల దగ్గరైనా సీసీ కెమెరాలు ఖచ్చితంగా పెట్టాలి. నైట్ టైమ్స్ ఖచ్చితంగా ఆర్గనైజర్స్ ఎవరొకరు విగ్రహం ఉన్నన్ని రోజులు ప్రతిరోజు నైట్ ఖచ్చితంగా ఎవరొకరు ఉండాలి. దేవుణ్ణి అలా ఒంటరిగా వదిలేయకండి, ఖచ్చితంగా దానికి సంబంధించిన వాళ్ళు ఉండాలి. తర్వాత ఇక్కడ పెట్టే మనకి మెయిన్ ప్రాబ్లం దేవుడి దగ్గర పూజల దగ్గర కాదు, అక్కడ పెట్టే పాటల దగ్గర అక్కడ చేసే ఈ న్యూసెన్స్ వల్ల మనకి ఎక్కువ ప్రాబ్లం అవుతుంది. కాబట్టి దయవుంచి అక్కడ ఏది కూడా ఇది డివోషనల్ ప్రోగ్రామ్ డివోషనల్గానే జరగాలి, ప్రొవోకేటింగ్ థింగ్స్ ఏమి ఉండకూడదు. రికార్డ్ డాన్స్ లాంటివి, ఆర్కెస్ట్రా లాంటివి ఇలాంటివి ఏదైనా పెడుతుంటే ముందే ప్రయర్ పర్మిషన్ అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇల్లీగల్ యాక్టివిటీస్ ఎక్కువ తాగి మనం.